నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా నాయుడుపేట, సూళ్లూరుపేట మండలాల్లోని టీడీపీ నాయకులు రాజీనామాల బాట పట్టారు. ఈ రాజీనామాలకు కారణం కేవలం కార్యకర్తలు నాయకులతో అధిష్టాన చర్చలు జరపకుండా ఎమ్మెల్యే అభ్యర్థి పేరును ఖరారు చేసే అందుకే మేము రాజీనామాలు చేస్తున్నాము అంటున్నారు టీడీపీ నాయకులు.
నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరసారత్నంను ప్రకటించడంపై పార్టీపై వ్యతిరేకత చూపుతూ నాయుడుపేట టీడీపీ పార్టీ కార్యాలయం నందు ఆ పార్టీ మండల అధ్యక్షులు కామిరెడ్డి రాజారెడ్డి, ఎంపీపీ తుపాకుల మునెమ్మ, జిల్లా కార్యదర్శి కుమార్, తడా ప్రాంతం నుండి ఆ పార్టీ నాయకులు వేనాటి పరంధామిరెడ్డి తదితరులు టీడీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నందు నాయకులు మాట్లాడుతూ ఎల్లప్పుడూ కార్యకర్తల పార్టీ టీడీపీ అని చెప్పుకోవడం పేరుకు మాత్రంగానే ఉందని, మాతో అధిష్టానం ఎటువంటి సంప్రదింపులు జరపకుండా సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరసారత్నంను ప్రకటించడం సరికాదు అని అన్నారు.
మాట్లాడాడు, మేము చెప్పాల్సిన వాడిని చెప్పాము, సరే అన్నారు. ఎవరో ఒకరో ఇద్దరు పెద్దలు మాట్లాడారు మమ్మల్ని ఎందుకురా ఆయన మనం వ్యతిరేకించాలని బాధ్యత చెప్పాల్సిన బాధ్యత నీకు ఉందా లేదా? ఎక్కడుందో చెప్పావా?
ప్రజాభిప్రాయ సేకరణ జరిగినప్పుడు ఆయనకే పాజిటివ్గా వచ్చిందని చెప్పి
రాలా, నేనే కారణం. మరి అయింది కదా, మరి నిన్నెందుకు పెట్టారు ఐవీఆర్ సర్వే?
పరసాకే అనుకూలంగా వచ్చిందని చెప్పి.
ప్రజాభిప్రాయ సేకరణ పనబాక లక్ష్మి కొన్నదా?
ప్రజాసేకరణలో మరి నిన్నెందుకు పెట్టారు?
పనబాక లక్ష్మి కొన్నది ప్రజాభిప్రాయ సేకరణ. ఏ ప్రజాభిప్రాయ
ఏ ఏ ఏ ప్రజాసేకరణ పెట్టించారు? పార్టీలో మనం కొంతమందిని చేర్చుకున్నాం, ఏ ప్రజాసేకరణ తీసుకున్నారు?
పార్టీలో మేనేజ్ చేసి చేసి ఉండొచ్చు
అది పెద్దలు నిర్ణయించుకుంటారు కదా.
ఎవడో సర్వే చేసినోడికి ఉంటుంది అంతే కదా.
లేదా సర్వే చేయించిన ఎక్కడ లోపం జరిగిందనేది తెలుసుకోవాల్సిన బాధ్యత పార్టీ అధిష్టానానికి ఉంది కదా.
ఎవడో ఎవడు చేసాడు సర్వే? పదివేల మందికి సర్వే పెట్టినోడికి తెలియాలి అది.
ఇప్పుడు ఆ పదివేల మంది వైసీపీ క్యాడర్కు పోయిందా, తెలుగుదేశం పార్టీ క్యాడర్కు పోయిందా అనేది నిర్ణయించుకో తెలుసుకోవాల్సిన బాధ్యత హైకమాండ్కి ఉంది కదా.
నాయుడుపేట తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షుడు కామిరెడ్డి రాజారెడ్డి అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీలో నేను అనేక కష్ట నష్టాలు పడి మా వాణిని సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్లకును, ఆయన కుమారులకును, జిల్లా పార్టీ అధ్యక్షులకును, మంత్రివర్లకును, నియోజకవర్గం పెద్దలు వేనాటి రామచంద్రారెడ్డికిను, గంగాప్రసాద్ గారికిను అందరికీ విన్నవించడం జరిగింది. మేము పడేటువంటి కష్టాలు, పరసరత్నం విషయంలో మాకున్నటువంటి ఇబ్బందుల్ని మేము తెలియపరచడం జరిగింది. మేము తెలియపరిచిన పిమ్మట చర్యలు తీసుకుంటామని చెప్పి ఐదు సంవత్సరాలు పూర్తి అవుతున్న చర్యలు తీసుకోకపోవటం ఒక ఒక రకంగా మనసులో బాధ. రెండో రకంగా మేము ఇంతమంది చెప్పినా, ఇన్ని సర్వేలు వ్యతిరేకించినా ఈరోజు మళ్ళీ పరసరత్నం గారికి టికెట్ కట్టబెట్టినందుకు ఈరోజు నేను పార్టీకి, మండల పార్టీకి నేను రిజైన్ చేయడం జరిగింది. నాకు మద్దతుగా మండల పార్టీకి మండలంలోని పదిహేను సుమారు పదిహేను పంచాయతీలు మండల పార్టీ కన్వీనర్లు, అధ్యక్షులు, నీటి సంఘం అధ్యక్షులు, ఎంపీటీసీలు, ఎంపీపీ చంద్రవాడ కుమార్ జిల్లా కార్యదర్శి, పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, అన్నమేట పిఎస్ఎస్సీ అధ్యక్షులు శ్యాంప్రసాద్ రెడ్డి గారు, ఈ విధంగా ఇక్కడ చంచయ్య గారు, చాలామంది పెద్దలు ఇక్కడ పేరు పేరు వంతన రమణారెడ్డి గారు, ఎంపీపీ కన్నెమ్మ గారు, ప్రతి గ్రామ పంచాయతీ నుంచి రూరల్ నుంచి కానీ టౌన్లో నుంచి ఉన్నటువంటి యూత్ అందరూ వచ్చి నాకు మద్దతు పలికినందుకు మరొక వారు వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈరోజు ఈ నిర్ణయం పరసారత్నం గారి టికెట్ ప్రకటించినందుకు మేము ఈరోజు నేను రిజైన్ చేయడం జరిగింది. నా మద్దతుకి అందరికీ ధన్యవాదాలు. తరువాత తదుపరి కార్యాచరణ నేను రేపు మా వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకొని మా వాళ్ళ మీటింగ్ ప్రకారం మాట్లాడి తదుపరి కార్యాచరణ కార్యాచరణ ఉంటుంది. ఇప్పుడైతే పార్టీకి అయితే రిజైన్ చేశాను,
పార్టీ కాదు, పార్టీ
పార్టీ మండల పార్టీ అధ్యక్షుడికి రిజైన్ చేశాను.
పదవులు, పార్టీ పదవులు,
ఇప్పుడు మీతో పాటు ఎంతమంది రిజైన్ చేశారు?
నాతో కూడా పదిహేను మంది, పదిహేను పంచాయతీలు కన్వీనర్లు, ఆ గ్రామ అనుబంధ సంఘాల వాళ్ళు, నెక్స్ట్ నీటి సంఘం అధ్యక్షులు, బూత్ కమిటీలు కొంతమంది, ఎక్స్ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీ, జిల్లా కార్యదర్శి కుమారు, పెద్దలు ఇద్దరు మండల ఉపాధ్యక్షులు, జిల్లా మా మండల కన్వీనర్లు, ఇంకొక నిమిత్తం రాజేశ్వరి అని మండల జిల్లా తెలుగు మహిళ, ఇంతమంది చేయడం జరిగింది.
అనుబంధ సంఘాల అధ్యక్షులు, బూత్ కమిటీ, ఎంపీటీ.
వీళ్ళకందరికీ మరొక మారు ధన్యవాదాలు. కౌంటర్ నిన్ననే వాళ్ళు మున్సిపాలిటీ కట్టేసిపోతే.
అది కదా.